నీల saraswatidevi మంత్రశాస్త్రం అనేక సరస్వతీ విద్యలు పేర్కొంది. ఆ మంత్రాది దేవతలుగా ఒక సరస్వతి బహురూపాలతో ఉపాసింపబడుతోంది. చింతామణి సరస్వతి, నకులీ సరస్వతి, శుక్ల సరస్వతి, నీల సరస్వతి ఇలా అనేక మంత్రాలు దేవతలు గోచరిస్తాయి. ఇందులో కొన్ని శాంతమూర్తులు, కొన్ని భోగమూర్తులు, కొన్ని ఉగ్రమూర్తులు. ఈ మూడు విధాలుగాను సాధకులను అనుగ్రహించే సరస్వతీదేవిని ప్రార్థిద్దాం. ఉగ్రతా లక్షణంతో ఉన్న నీల సరస్వతి విద్య, వృత్తి, నైపుణ్యాలను ప్రసాదించే తల్లి. ఈ మూర్తికి ప్రత్యేకంగా మద్రాసు సమీపంలోని షోలంగనల్లూరు ప్రాంతంలో ఓల్డ్ మహాబలిపురం రోడ్డులో ఆలయము ఉంది. ఈ స్తోత్రంతో ఈ సరస్వతీమూర్తిని ధ్యానిస్తే నైపుణ్య శక్తి పెరుగుతుందని శాస్త్రము చెబుతోంది. నీల saraswatidevi స్తోత్రం. సురాసురార్చితే దేవి సిద్ధ గంధర్వ సేవితే జ్యాడ్య పాపహారే దేవి త్రాహి మాం శరణాగతం. సురాసురుల చేత సిద్ధ గంధర్వులచే సేవింపబడే ఓ నీల saraswatidevi, నేను నిన్ను శరణు వేడుకుంటున్నాను తల్లి. నా పాపాలను, నాలోని అజాడ్యతను, సోమరితనాన్ని పోగొట్టి నన్ను కృతార్థుణ్ణి చేయమ్మా. నాకు సకల విద్యలను ప్రసాదించమ్మా. నాలోని నైపుణ్యాన్ని వెలికితీయమ్మా. అజాడ్యమనేది మనిషిని ఉన్నత స్థానం చేరడానికి అడ్డుపడుతుంది, మనిషిని ఎదగనివ్వదు. అజాడ్యాన్ని జయించాలంటే అమ్మ అనుగ్రహం కావాలి. జడానాం జడతాం హంత్రీ భక్తానాం భక్తవత్సల మూఢతాం హరమే దేవి త్రాహిమాం శరణాగతం. జడులలోని జడత్వాన్ని హరించే తల్లి, నీ భక్తుల ఎడల పరమ వాత్సల్యాన్ని కరుణావర్షాన్ని కురిపించే తల్లి, నాలోని జన్మ జన్మాలుగా గూడు కట్టుకొని ఉన్న మూఢత్వాన్ని హరింపజేయమ్మా. నన్ను మహాపండితుని చేయమ్మా. నాకు జ్ఞానాన్ని ప్రసాదించు తల్లి, నిన్ను శరణు వేడుకుంటున్నాను. జడత్వము అంటే అజ్ఞానం, మూఢత్వము అంటే చెప్పినా వినని రకం మూఢుడు. ఈ రెండు సాధారణ జీవనానికైనా ఆధ్యాత్మిక జీవితానికైనా పెద్ద అడ్డంకులు. వీటిని పోగొట్టుకోవాలంటే అమ్మ అనుగ్రహము కావాలి. ఓం శ్రీ నీల saraswatidevi నమోస్తుతే. రుద్రుని భ్రుకుటి కనుబొమల నడుమ నుండి ఆవిర్భవించిన ఈ జ్ఞానశక్తి బ్రహ్మను అనుగ్రహించిందని శాస్త్రోక్తి. తంత్రశాస్త్రాల ఆధారంగా ఈ దేవత దివ్య షోడశనామాలు తారిణి, తరళ, తార, త్రిరూప, ధరణీరూప, స్థవరూప, మహాసాధ్వి, సర్వ సజ్జనపాలిక, రమణీయ, మహామాయ, తత్వజ్ఞానపర, అనఘ, సిద్ధలక్ష్మి, బ్రాహ్మణి, భద్రకాళి, ఆనంద.
ఈ మంత్రపూరిత శ్లోకాలు మరియు షోడశానామాలు నిత్యం పఠించిన వారికి సకల విద్యలు కరతలామలకం. ఓం శ్రీ నీల saraswatidevi నమోస్తుతే. నీలో నీకు నమ్మకము కలిగినప్పుడే నీవు దేవుడిని నమ్మగలవు. శతం జీవ శరదో వర్ధమాన శతం హేమంతాన్ శతం వసంతాన్. వంద శరత్తులు, వంద హేమంతాలు, వంద వసంతాలు వర్ధిల్లుతూ జీవించండి.
ఇట్లు బివిఎస్.